లక్ష్మి ఇంకా రాలేదేంటి?
అయ్యో వాడు మాత్రం బస్ ఎక్కకుండా కింద నిలబడి ఏం చేస్తున్నాడు రా? వెళ్ళి పిలవండి రా.
నువ్వేం చేస్తున్నావు?
నేను బిజీగా ఉన్నాను రా.
దివ్యాతోనా?
పిలవరా.
సీను బస్ ఎక్కరా, లెక్చరర్స్ కూడా ఎక్కేశారా?
ఎంతసేపు రా బావా, ఎక్కరా? రే రే నువ్వు అక్కడ నిలబడి ఏం చేస్తున్నావు? బస్ ఎక్కరా. విజయ్ డియర్ నువ్వు కూర్చోమ్మా.
మా తెలుసులే.
లక్ష్మి,
దివ్య ప్లీజ్ రా, కూర్చో. నువ్వు నీ పనిలో రా.
లక్ష్మి, నువ్వు కాలేజీకి రాపోయేసరికి నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా?
ఆ రోజు నువ్వు చేసింది ఎంత పిచ్చి పని తెలుసా?
తర్వాత తెలిసింది లక్ష్మి, అందుకే నేను కలిసి మాట్లాడదాం అనుకున్నాను. అయినా నువ్వు కాలేజీకి ఎందుకు రాలేదు?
అబ్బా చెప్పేదాకా ఆగలేవా? అసలు ఏం జరిగిందంటే,
కాయల్ని లెక్క చూసి కొట్లు వేయించు.
అలాగేనమ్మా.
లక్ష్మి,
చిన్నమ్మాయి గారు, అమ్మగారు పిలుస్తున్నారు.
లక్ష్మి.
ఏమిటి లక్ష్మి అలా ఉన్నావు? కాఫీ తీసుకో. ఏంటి ఏం మాట్లాడవు? అయ్యో ఒళ్ళు కాలిపోతుంది. అమ్మా అమ్మా, చెల్లాయికి జ్వరంగా ఉందమ్మా. అమ్మా ఎలా వచ్చింది? డాక్టర్ గారు వస్తా అన్నారమ్మా.
డాక్టర్ గారు ఎందుకంటే ఈ కషాయం తాగేస్తే తగ్గిపోద్ది.
నేను సీరియస్ గా మాట్లాడుతుంటే నీకు జోక్గా ఉందా?
కషాయం. రండి సార్.
దిగండి దిగండి తొందరగా.
ఇదే సార్ నేను చెప్పిన ప్లేస్. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది సార్.
మంచిదే, ఆంజనేయ స్వామి చూసే మిగతా చోటకెళ్దాం.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర కోతులు, పిక్నిక్ లో మన రామకృష్ణ కంపల్సరీగా ఉంటారయ్యా.
Thank you principal గారు.
వీరాంజనేయం ప్రసన్నాంజనేయం సీతారామాంజనేయం శ్రీరామ రామ రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మీరు కూడా దండం పెట్టుకుని వచ్చిన మంత్రం చదువుకోండి అయ్యా. పుణ్యం వస్తుంది.
మంత్రం నేను చదువుతాను సరే, ఆయనకేం వచ్చు చదవడానికి?
జై చిరంజీవి అనుకుంటాను. అమ్మో అనగానే స్ట్రాంగ్ డాష్ ఇచ్చిందే.
పక్కకు మంచి మంచి ఫోటోలు వస్తాయి. రా, నా మాట విని నాతోరా.
జై చిరంజీవి.
పదండి.
అమ్మో వీళ్ళిద్దరే. అబ్బా
ఎలా ఉన్నారు?
రే రామకృష్ణ, అదిగోరా నీ గర్ల్ ఫ్రెండ్, దాని ఏం కావాలి కనుక్కో.
లక్ష్మి.
సీను, ఏంటి
అంతమందిలో ఎందుకని ఇక్కడికి తీసుకొచ్చాను.
అంతమందా? అందరూ మన క్లాస్మేట్సే కదా.
అయినా సరే మన ఇద్దరమే ఉంటే బాగుంటుందని.
సరే, ఏంటో చెప్పు.
Miss butterfly.
కొత్త పేరా?
చిన్నప్పటి నుంచి నాకు సీతాకోక చిలుకలు అంటే బాగా ఇష్టం, అందుకే నీకు ఆ పేరు పెట్టాను. బాగుందా?
సరే, ఇంక వెళ్దామా?
ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు పేర్లు రాయాలి, తెలీదా?
పేర్లు రాస్తావా? ఎక్కడ సీను?
నీ మీద రాస్తాను.
నా మీద?
కంగారు పడద్దు, నిన్ను ముట్టుకోను, కానీ నీ మీద రాస్తాను.
ఎవరైనా చూస్తే?
చేతులు పైకెత్తు.
ఎందుకు?
ఎత్తు చెప్తాను.
ముట్టుకోనన్నావు,
రాసేదాకా ముట్టుకోలేదుగా,
మాట తప్పావు.
చేత్తో ముట్టుకోలేదుగా.
కనులో కనులో కలిసిన వేళ కలలమ్మో కలలు, కనులో కనులో కలిసిన వేళ కలలమ్మో కలలు. చూపులోన కొరడాలు, కసిరేపు సాము గరిడీలు, వయసే ఉరికి సొగసే దొరికి వలవేసే తీపి వగలు. ముట్టొచ్చే మురిపాలు ముడులు విప్పితే అంత, అచ్చొచ్చే అధరాలు అడిగే చెమరింత.
అరవిచ్చే అందాలు పురులు విప్పితే పులకింత, కలిసొచ్చే కలహాలు కలలో కవ్వింత.
ఇది పెదవుల పిలుపుల పెరపెర తొలి మధువుల చదువుల బడిలో.
ఇక తలుపుల తలుపులు తెరవరా
పలుకు పలుకు తడుకు బెడుకు చెలరేగుతున్న సడిలో.
కాముడికే కబురెడదా, కామసూత్రమే నేర్పిద్దాం, కౌగిలికే పని పెడదా, కసిగా జత కడదా.
నిప్పులకే సెలవిద్దాం, పొత్తులనే కలిపేద్దాం, హద్దులనే చెరిపేద్దాం, ఏదో చేసేద్దాం.
ఇది చిటపట పరుగుల చిలకర, ఈ చికుముకి కులుకులు కదరా.
ఇది మెరుపులు తరగని మెలికరా, మా సొగసుకు జైబడిరా.
మనమే వినవా, మనసే కనవా, కథన కామరాజా.
కనులో కనులో కలిసిన వేళ కలలమ్మో కలలు,
ఒళ్ళు ఒళ్ళు మురిసిన వేళ సెగలమ్మో సెగలు.
చూపులోన కొరడాలు, కసిరేపు సాము గరిడీలు,
ముడి మాపులోన సరదాలు, ముడి పంట నొక్కు సరసాలు.
వయసే ఉరికి సొగసే దారికి వలవేసే తీపి వగలు.
రే, ఇక్కడ ఏం చేస్తున్నావురా?
చూస్తున్నాను సార్, ఈ కోట చూస్తున్నాను.
సీను ఎక్కడికి?
రా. రా చెప్తాను.
సీను
రిసప్పులోకి రాణి
నడక మార్చారంటే స్టైలా?
ఏంటోనయ్యా నాలో ఇంత స్టైల్ సంగతి నాకే తెలియదు.
ఇదే సార్ స్టేజ్ లో ఉంది.
సరస్వతి.
సరస్వతి వేదిక.
మరి ఆ పచ్చడి బండ ఏంటి సార్? ఆ బండ గురించి మాట్లాడుతున్నాను.
అది ఈయనకి తెలియదు.
అది పచ్చడి బండ కాదురా, అది గంధం వరగదీసే సన్ని కళ్ళు రాయి.
దీంతో గంధం వరకు తీసేవారా? దేనికి సార్?
అవునురా, దాంతో గంధం వరగదీసి గురువు గారి పాదాలు రాసేవారు. అప్పుడే ఆయన పాఠం మొదలు పెట్టేవారు.
ఆహా గురువు గారు, ఈ పవిత్రమైన ప్లేస్ చూస్తుంటే నాకు తెగ మూడు వచ్చేస్తుంది. చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి దండం పెట్టుకో.
ఇప్పుడు ప్రదక్షిణ వద్దు, పోరా.
ఏమండి, వాడు మీ శిష్యుడే కాదనకండి. సైకిల్ లేదు కదా. ఒరేయ్, మీ ఇష్టం వచ్చిన సార్లు తిరుగు.
ఓరి నీ గురుభక్తి మండా, ఇప్పుడే ప్రదక్షిణలు రా ఎటు టైంలో.
నా ఫోటో తీరా.
లేదు.
రామకృష్ణ, నీ గురుభక్తిని తనివి తీరా అనుభవిస్తున్నాను.
నేను కూడా అనిపిస్తున్నాను.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈ దేవాలయానికి అనేక మండపాలు ఉన్నాయి. ఎందుకో తెలుసా?
భక్తులు కూర్చొని కొబ్బరి చిప్పలు తినడానికి.
అందుకు కాదురా, భక్తులకు దద్దోజనం పంచేవారు.
మిస్టర్ దద్దోజనం, ప్లీజ్ షట్ అప్. మహారాజు గారు చిత్రలేఖనాన్ని ఆరాధించేవారు.
ఈ గుళ్ళోనా?
ఓసిన ఫిలాంతర పగడి, ఈ గుళ్ళో విశేషం అదే అంటున్నాడు కదా.
మిస్టర్ జంగల్ మే మంగల్, నా భాష నువ్వు అర్థం ఏంటి? చిత్రలేఖనం అంటే మహారాజు గారు మహారాణిని నిలబెట్టి ప్రేమించేవాడు.
నిలబెట్టా?
I mean మహారాణి గారు ఇలా నుంచోంటే మహారాజు గారు ప్రేమిస్తూ గీసేవాళ్ళు, గీస్తూ ప్రేమించేవాడు.
మరి ఇక్కడ గోగుతూ చేస్తున్నాడు.
గోగట్లేదు బాబు, లొకేషన్ బ్యూటీ చూపిస్తున్నాను.
అది గైడ్ చెప్తున్నాడుగా.
చూసారా, ఇక్కడ విచిత్రం ఉంది. దీని పేరు ధ్వని మందిరం, I mean echo place. ఇక్కడ మీ పేరు పెట్టి పిలిస్తే మీకు ఇష్టమైన వాడి పేరు వినిపిస్తుంది. ఒకసారి ట్రై చేస్తాను చూడండి. గవర్రాజు!
కావేరియా? ఈ కావేరి ఎవరండి?
<laughs> నా కాబోయే పళ్ళు కేరళలో ఉంది. మీలో ఎవరన్నా ట్రై చేస్తారా?
ఎందుకు చేస్తాం.
కుమార్! ఓకే, it's all right, వేరే ప్లేస్కి వెళ్దాం పదండి. Okay, come on everybody, move move move.
అలాగే.
చలో చలో.
ఏంటి సీను ఇది సొరంగంలో ఉంది, నాకు భయం వేస్తుంది.
నేనున్నా కదా.
వాళ్ళంతా అసలు వీటి తీసుకొచ్చారండి. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఎవరో సంగతి మనకెందుకు, గౌరవ చెప్పింది విన్నావు కదా. ఇక్కడ మన పేరు పిలిస్తే మనకి ఇష్టమైన వాళ్ళ పేరు వినిపిస్తుందంట. నీ పేరు పిలు.
లక్ష్మి.
మళ్ళీ పిలు.
లక్ష్మి. హే దొంగ.
ఏ, నేనంటే నీకు ఇష్టం లేదా? చెప్పు లక్ష్మి, ఇష్టం ఉందా లేదా? చెప్పు లక్ష్మి.
భాస్కర్ భాస్కర్, మన పేర్లు ట్రై చేస్తావా?
అలాగే సుశీ.